No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదిరిన పక్షంలో ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. చిన్న ఇష్యూ అయితే ఒకటి జరిగింది, దానికి సంబంధించి నేను ఈరోజు ఒక వీడియో కూడా చేయబోతున్నాను. వీలైనంత వరకు లైవ్లో చూసుకోండి, కుదరకపోతేనే ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. కొత్త వారి దగ్గర తీసుకునేటప్పుడు మరీ జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించిన కోళ్ళను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. కోళ్ళన్నీ చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే రిచ్ వాటం కలిగిన డేగ పట్టా పుంజుగా చెప్తున్నారండి. దీని యొక్క ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 9 నుంచి 10 నెలల మధ్యలో ఉంటుందని చెప్పి చెప్తున్నారు. పట్టాగా చెప్తున్నారండి. కాస్ట్ వచ్చేసి 5,700 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. డేగ పట్టా కాస్ట్ వచ్చేసి 5,700 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే రెండో కోడి వచ్చేసి కాకినెమలి. ఇది వచ్చేసి రిచ్ వాటం కలిగిన పెట్టమారుగా చెప్తున్నారండి. ఫుల్ రిచ్ వాటం కలిగిన కాకినెమలి పెట్టమారు పటాగా చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు, బరువు వచ్చేసి 2 కేజీల 700 గ్రాములుగా ఉంటుందని చెప్తున్నారు. ఇది కూడా 8 నుంచి 9 నెలల వయసు కలిగిన పటాగా చెప్తున్నారండి. దీని కాస్ట్ వచ్చేసి 3,600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకినెమలి కాస్ట్ వచ్చేసి 3,600 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్న పెట్ట వచ్చేసి ఫుల్ రిచ్ వాటం కలిగిన డబుల్ బాడీ కలిగిన కన్నెపెట్టగా చెప్తున్నారండి. రిచ్ వాటం కలిగిన డబుల్ బాడీ కలిగిన కన్నెపెట్టగా చెప్తున్నారు. రంగు వచ్చేసి తెల్లడేగ, ఎత్తు వచ్చేసి అంటే సుమారుగా సైజు వచ్చేసి 21 అంగుళం వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 2.5 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 8 నెలలుగా చెప్పడం జరిగింది. కాస్ట్ వచ్చేసి 2,900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట మాత్రం క్వాలిటీ చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, మంచి సైజు, మంచి వాటం, పల్చటి మొహం, క్వాలిటీ చాలా బాగుంటుందని బ్రదర్ చెప్పారు. కాస్ట్ వచ్చేసి 2,900 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్ ఈ పెట్ట కాస్ట్ వచ్చేసి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి కోడి డేగ, అలాగే రసంగి మైల, రెండు రంగుల కిందకు వస్తుందని చెప్తున్నారండి. కోడి డేగ, రసంగి మైల, ఏరియాని బట్టి కలర్ మారుతుంది కాబట్టి. దీని యొక్క ఎత్తు వచ్చేసి 22.5 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చేసి 10 నుంచి 11 నెలల మధ్యలో వయసు కలిగిన పట్టాగా చెప్తున్నారు. ఇది కూడా మంచి వాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 6,700 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి మైల లేదా కోడి డేగ, దీని కాస్ట్ వచ్చేసి 6,700 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే ఇక చివరిగా రసంగి. ఇక్కడ మీరు చూస్తున్న కోడి వచ్చేసి మంచి బాడీ, మంచి సైజు కలిగిన మెట్టవాటం కలిగిన రసంగా చెప్తున్నారండి.
సైజు కూడా బాగుంటుందని చెప్తున్నారు. కలర్ కానీ వాటం కానీ కోడి చాలా బాగుంటుందని చెప్పారు. ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3.5 కేజీలు పైనే ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 1 సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వయసు 1 సంవత్సరంగా ఉంటుందని చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 6,600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి కాస్ట్ వచ్చేసి 6,600 రూపాయలు. ఇప్పటివరకు మీరు చూసిన కోళ్ళు అన్నీ కూడా ఏది కూడా ఫిక్స్డ్ ధర కాదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు లైట్గా. బల్క్గా తీసుకుంటే వీలైనంత వరకు ఎక్కువగా డిస్కౌంట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ అండి. బ్రదర్ చిన్నముసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు మొత్తం కూడా బ్రదర్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో కంటిన్యూగా డైలీ ఉంటాయి. మీరు పాత వీడియోస్ కూడా చూసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఖచ్చితంగా ఏర్పాటు చేస్తారు. ఖచ్చితంగా వీలైనంత వరకు నచ్చి తీసుకోవాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. టైటిల్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసినట్లయితే తప్పకుండా బ్రదర్ అయితే మీకు రిప్లై ఇస్తారు. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతూనే ఉండండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.